ఈ రాశి అబ్బాయిల కళ్లంతా డబ్బున్న అమ్మాయిలపైనే. డబ్బు మీద ఆశ అందరికీ ఉంటుంది. కొందరికి ఎలాగైనా కష్టపడి డబ్బు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. కానీ కొందరు మాత్రం పెళ్లి ద్వారా డబ్బు సంపాదించుకోవాలని అనుకుంటారు. అంటే మంచిగా డబ్బున్న అమ్మాయిని పడేస్తే ఈజీగా లక్షాధికారులం అవ్వచ్చుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కింది అబ్బాయిలు ఎక్కువగానే ఇలానే ఆలోచిస్తారు. ఎప్పుడూ డబ్బు ఉన్న అమ్మాయిల వైపే చూస్తారు. మరి అలాంటి రాసులేంటో చూద్దాం. ఒకటి వృషభ రాశి. వృషభ రాశి అబ్బాయిలు చాలా ప్రాక్టికల్ గా ఉంటారు. ఏది చేసినా తమకు లాభం కలుగుతుందా లేదా అని మాత్రమే ఆలోచిస్తారు. వృషభ రాశి పురుషులు విజయం, శ్రేయస్సును ప్రసరింపజేసే భాగస్వామి పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. డబ్బు ఉన్న అమ్మాయిని చేసుకుంటే ఆర్థిక భద్రత పెరుగుతుందని భావిస్తారు. రెండు సింహరాశి. సింహరాశి వారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వారు కోరుకున్న దానిని పొందడానికి ఈ రాశివారు అస్సలు భయపడరు. ఈ రాశివారిలో మ్యాగ్నెటిక్ లక్షణాలు ఉంటాయి. అందరినీ ఇట్టే ఆకర్షించగలరు. అయితే ఈ రాశివారు తమ జీవితంలోకి డబ్బు ఎక్కువగా ఉన్న అమ్మాయి రావాలని కోరుకుంటారు. మూడు తులరాశి. తులరాశివారు కూడా ఎక్కువగా లగ్జరీ లైఫ్ ని కోరుకుంటారు. ఈ రాశికి చెందిన పురుషులు ఎప్పుడూ ట్రెండీగా ఉండాలని అనుకుంటారు. ఈ రాశివారు అందరినీ అంత తొందరగా ఇష్టపడరు. తమకు లగ్జరీ లైఫ్ అందడానికి ఎవరితో ఉంటే బాగుంటుందో చూసుకుని మరీ సెలెక్ట్ చేసుకుంటారు. సంపదపై వీరి శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. నాలుగు మీన రాశి. మీన రాశి వారికి చెందిన పురుషులు ఎవరినైనా ఇట్టే ఆకర్షించేయగలరు. వీరు చాలా ఎమోషనల్ పర్సన్స్ అని కూడా చెప్పొచ్చు. ఈ రాశివారు నమ్మకాన్ని, ఎమోషన్స్ కి ఎక్కువ విలువ ఇవ్వరు. కేవలం భౌతిక సంపదపైనే వీరి దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ డబ్బు ఉన్న అమ్మాయిలనే తమ జీవితంలోకి ఆహ్వానించాలి అని అనుకుంటూ ఉంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.